Jungle. Audio Jungle.
మావోయిస్టు రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధనే లక్ష్యమన్నారు ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. అల్లూరి జిల్లాలో జరిగిన రెండు ఎన్కౌంటర్లలో కీలక అగ్రనేతలైన హిడ్మా, టెక్ రవిలతో పాటు పదమూడు మందిని మట్టుపెట్టడం జరిగిందన్నారు. ఏపీ పోలీసులు సమన్వయంగా పనిచేసి విజయాన్ని సాధించారన్నారు. అలాగే ఈ విజయంలో అన్ని విభాగాల పోలీసులు సమన్వయంతో పనిచేయడం వల్లే విజయం సాధించినట్లు తెలిపారు. యాభై మంది కీలక మావోయిస్టు నేతలను అరెస్ట్ చేయడంతో పాటు భారీగా ఆయుధాలను స్వాధీనపరుచుకున్నట్లుగా వెల్లడించారు డీజీపీ. అలాగే మావోయిస్టులంతా స్వచ్ఛందంగా లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలవాలని పిలుపునిచ్చారు. ఈ మావోయిస్టు ఏరివేత ఆపరేషన్ కొనసాగుతుంది తప్ప ఆగదన్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికల్లా మావోయిస్టు రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తయారు చేయాలనే లక్ష్యంతోనే ముందుకు సాగుతున్నట్లుగా డీజీపీ వెల్లడించారు.
లాంచ్ చేసాము. ఆ ఆపరేషన్ లో లాస్ట్ టూ డేస్లో ఏపీ పోలీస్కి బాగా సక్సెస్ కూడా వచ్చింది. రెండు ఎన్కౌంటర్స్ అయిపోయి అయినాయి.
ఓకే
ఒక ఎన్కౌంటర్లో
సార్ సార్ సార్
మాడవి హె- హిడ్మా వాళ్ళ అసోసియేట్స్, రెండో ఎన్కౌంటర్లో టెక్ శంకర్ ఆయన associates, total thirteen members neutralize అయిపోయినారు.
కొంచెం తిప్పండి సార్.
అట్లాగా దాదాపు ఒక ఫిఫ్టీ అరెస్ట్ షెల్టర్లో వాళ్ళు ఎవరు వచ్చారు, ఇంపార్టెంట్ కాడర్స్, వాళ్ళకి అరెస్ట్ చేశాము. ఈ ఆపరేషన్లో మన పోలీస్ ఫోర్సెస్ అన్ని విభాగాలు, ఇంటెలిజెన్స్ కానీ, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, మిగతా డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్సెస్ అందరూ ఒక వన్ ఫోర్స్ సింగిల్ కమాండ్ కింద పనిచేసి ఈ సక్సెస్కి సాధించారు. ఆపరేషన్లో మీరు చూసినట్టుగా ఇప్పుడు- ఇప్పుడు ఎక్కువ మా క్వాంటిటీలో వెపన్స్ కూడా మనకి దొరికినాయి. అట్లాగే ఎక్స్ప్లోసివ్ మెటీరియల్స్, ఇంకా మెటీరియల్స్ కూడా దొరికినాయి. మావోయిజం ఒక మీకు గుర్తుందా, జూన్లో మనకి ఒక ఎన్కౌంటర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది. ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఇంపార్టెంట్ కాడర్ కూడా చనిపోయినారు. అప్పుడు కూడా చెప్పాము, మీరు బయటికి వచ్చి సరెండర్ చేయండి, లేకుంటే మేము న్యూట్రలైజ్ చేస్తాము. మన ఒక లక్ష్యంగా ముందుకు పోతున్నాము. ఆ లోపల మేము ఈ స్టేట్ కూడా స్టేట్లో కూడా మావోయిజం ఫ్రీ స్టేట్ డిక్లేర్ చేయడానికి ట్రై చేస్తున్నాము. దాదాపు అన్నీ అయిపోయినాయి. సో ఈ విధంగా నేను నా ఫోర్సెస్కి, మీ ప్రజలకి, అందరికీ thanks చెప్తున్నాము. బాగా పనిచేశారు. ఈ సేఫ్ స్టేట్ సేఫ్గా ఉండాలా, మంచిగా ఉండాలా, డెవలప్మెంట్గా రావాలా, డెవలప్మెంట్ రాకూడదు.
కంటిన్యూ అవుతుందా సార్?
ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది సార్.
ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది.
ఇంకా ఎవరైనా మైదాన ప్రాంతంలో ఉన్నట్టుగా ఏమైనా?
అది నేను ఆపరేషన్ డీటెయిల్స్ ఎవరికి చెప్పము.
దేవ్జీ దేవ్జీ మీ అదుపులో ఉన్నాడు అంటున్నారు, ఎట్లా సార్?
సార్ దేవ్జీ దేవ్జీ ఉన్నారా?
లేదు,
సార్
దేవ్జీ అదుపులో ఉన్నారా మీ
లేదండి.
సార్ అడవి వదిలేసి వీళ్ళు టౌన్స్కి రావడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
కారణం ఏంటంటారు?
మొత్తం విజయవాడ
వాళ్ళకు వాళ్ళు షెల్టర్ ప్లేసెస్కి సేఫ్ సేఫ్ జోన్లో రావడానికి ట్రై చేస్తారు.
కొంచెం అన్న అలా తీయన్న కంగారు మాకు.
ఇప్పుడు ఇంక మావోయిజం అనేది దండకారణ్యం ఈ నాలుగు ఐదు స్టేట్లలో మార్చి నాటి మీరు మీ ఆపరేషన్ పూర్తి చేయాలని లక్ష్యం.
మేము అన్ని పోలీస్ ఫోర్సెస్ ఆ లక్ష్యంగా పనిచేస్తున్నారు.
సార్ ప్రస్తుతం ఏపీలో మావోయిస్టులు లేనట్టేనా సార్?
Thank you. మీరు చెప్పొచ్చు.
Thank you.
Sir sir.